Rajahmundry లో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో కాన్పు కోసం జాయిన్ అయిన గర్భిణి అదృశ్యం వెనుక మిస్టరీ వీడింది. వివాహిత అసలు గర్భం దాల్చలేదని తెలుసుకుని పోలీసులే కాదు కుటుంబ సభ్యులు సైతం విస్తుపోయారు. అయితే వివాహిత ఆవేదనకు పోలీసులు చెలించిపోయారు. పెళ్లై తొమ్మిదేళ్లైనా పిల్లలు పుట్టకపోయేసరికి అందరూ అనే మాటల నుంచి తప్పించుకునేందుకే ఆ వివాహిత ఆడిన నాటకం, పడిన వేదన కన్నీళ్లు తెప్పించక మానవు. గర్భిణి అని అత్తింటి వారిని, ఇరుగు పొరుగు వారిని నమ్మించడానికి తొమ్మిది నెలలుగా ఎంతో వేదన పడింది. అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం ఇందుకూరుపేట గ్రామానికి చెందిన వివాహితకు తొమ్మిదేళ్ల క్రితం పెళ్లైనా సంతానం కలగలేదు. ఇంట్లో వాళ్లు, ఇరుగు పొరుగు వాళ్ల మాటలు భరించలేక తాను గర్భం దాల్చినట్లు నమ్మించింది. ప్రతి నెలా భర్తతో కలిసి Rajahmundry లో ఓ ప్రైవేట్ హాస్పిటల్కు వెళ్లేది. భర్తను వెయిట్ చేయమని చెప్పి డాక్టర్ వద్దకు వెళ్లేది. గర్భం దాల్చడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి డాక్టర్ని అడిగి తెలుసుకుని వెళ్లిపోయేది. అత్తింటి వారిని మాత్రం డాక్టర్ని మెడికల్ టెస్టులు చేయించుకుంటున్నానని చెప్పేది.